హాయ్ అండి, welcome back to Latha Jyothula the God's nature. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. కామెంట్ బాక్స్లో చెప్పకపోయినా కొంచెం కేర్ఫుల్గా ఉండండి, ఓకేనా? ఈరోజు నేను తీసుకున్న టాపిక్ ఏంటంటే యాక్చువల్గా స్కామ్స్. మనకి చాలా స్కామ్స్ గురించి తెలుసు. ఏటీఎం కార్డ్ అని, బ్యాంక్ అని, లేకపోతే మీకు లోన్ ఇస్తాము, లేకపోతే మెయిల్ త్రూ నుంచి కొన్ని కాల్స్ రావటం, లేకపోతే మెయిల్ నుంచి ఇన్స్టాగ్రాము, వాట్సప్, ఫేస్బుక్, what ever మొత్తం ఆన్లైన్ సంబంధించి, ఆఫ్లైన్ సంబంధించి, లేకపోతే మీకు పలానా కొరియర్ వచ్చింది. సో మీరు చూసే ఉంటారు ఇవన్నీ. యాక్చువల్గా ఈ స్కామ్స్ అన్నీ ఎలా జరుగుతాయంటే, ఇది వాట్సప్, ఫేస్బుక్, లేకపోతే వేరే కంట్రీస్ నుంచి మేము పలానా ఎక్కువగా స్కామ్ చేసే వాళ్ళంతా ఆన్లైన్ స్కాము, పలానా ఎయిర్పోర్ట్లో ఉన్నాము, ఇలాంటి స్కామ్ చేసే వాళ్ళంతా మెయిన్గా టార్గెట్ చేసుకునేది ఒకే ఒక కంట్రీ అండి, యూకే. అది లండన్ ఆర్ ఇటలీ, ఇంగ్లాండ్. ఈ మూడు కంట్రీస్ని బాగా టార్గెట్ చేసుకుంటారు, గుర్తుపెట్టుకోండి. ఇండియాని టార్గెట్ చేసుకోరు వాళ్ళు, అక్కడ నుంచి మాట్లాడుతున్నట్టుగా మనతో మాట్లాడతారు. యాక్చువల్గా ఏంటంటే వాళ్ళకు ఒక టీం ఉంటుంది. ఆ టీం ఏం చేస్తుందంటే ప్రాపర్గా ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలి, అక్కడ వాళ్ళు ఇంగ్లీష్ ఎలా మాట్లాడుతున్నారు, వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ ఎలా ఉంది, ప్రొనౌన్సియేషన్ ఎలా ఉంది, వాళ్ళ గొంతు ఎలా మౌల్డేషన్ ఏమంటారు, మౌల్డ్ అవుతూ ఉంది, ఎలా ఉంది, అసలు వాళ్ళ వాయిస్కి అనుకూలంగా వీళ్ళని తయారు చేసేసి వాళ్ళలాగే మాట్లాడిస్తారు. సో వాళ్ళు ఏం చేస్తారంటే యాక్చువల్గా అక్కడ ఉన్న నంబర్స్ని యూజ్ చేసుకుంటారనమాట. ఆ నంబర్స్ని యూజ్ చేసుకొని ఇక్కడ వాళ్ళని టార్గెట్ చేసేసి పలానా మెయిల్ నుంచి మీకు లాటరీ వచ్చింది, లేకపోతే ఫేస్బుక్ నుంచి మీకు మీ నంబర్ సెలెక్ట్ అయింది, మీరు బెస్ట్ కపుల్స్, లేకపోతే పలానా దేశంలో పలానా జరుగుతుంది, మీరు అవార్డుకి విన్ అయ్యారు, లేకపోతే మీకు పలానా వస్తుంది, పలానా, లేకపోతే మేము పార్సిల్ పంపిస్తాము, మేము పలానా రోజు వస్తున్నాము అని చెప్తారు. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒక్కటే, ఎవరు కూడా ఏది ఆశించకుండా ఎవరిని ఎక్కడికి రారు, గుర్తుపెట్టుకోండి. వాళ్ళు టార్గెట్ చేసేది మనీ. ఏంటి, అక్కడ ఎయిర్పోర్ట్లో మనిషి ఉన్నాడు, ఆ మనిషిని పంపించడానికి కుదరట్లేదు, మీరు కనుక ఆ మనిషిని తీసుకెళ్లాలంటే పర్టికులర్గా అతని దగ్గర ఎంత అమౌంట్ ఉంది బాక్స్లో, అంటే అతను క్యారీ చేస్తున్న బాక్స్లో ఎంత అమౌంట్ ఉంది, సో అందుకని చెప్పేసి మీరు వచ్చేసి ఆ అమౌంట్ని రిలీజ్ చేసుకొని అతను రిలీజ్ చేసుకోవాలంటే మీరు ఎయిర్పోర్ట్ లేకపోతే పలానా అకౌంట్ నెంబర్ ఇస్తాము, మీరు ఆ అకౌంట్ నెంబర్కి ట్రాన్స్ఫర్ చేసేసేయండి. ఇతను టెర్మినల్ 1 దగ్గర మేము స్టాప్ చేసాం, లేకపోతే టెర్మినల్ 2 దగ్గర స్టాప్ చేసాం. ఇలాంటి న్యూసెస్ అన్ని న్యూసెన్స్, నాన్ సెన్స్ న్యూస్ అనమాట. ఏంటంటే టార్గెట్ చేసేది ఏంటి, మనీ. ఎవరైనా ఫ్రీగా ఎందుకు ఇస్తారండి మనీ? మనకి ఇవ్వరు కదా. ఎవరైనా గిఫ్ట్స్ ఎందుకు ఇస్తారు? ఎవరైనా మన కోసం ఎందుకు వస్తారు ఫ్రీగా? ఎవరు రారు. సో గుర్తుపెట్టుకోండి, ఫేస్బుక్ నుంచి టార్గెట్ చేస్తారు, ఇన్స్టాగ్రామ్ నుంచి టార్గెట్ చేస్తారు, వాట్సాప్ నుంచి టార్గెట్ చేస్తారు. ఎయిదర్ వాళ్ళు లవ్ని టార్గెట్ చేయొచ్చు, లేకపోతే ఫ్యామిలీని టార్గెట్ చేయొచ్చు, లేకపోతే మనకున్న ప్రాబ్లమ్స్ని అనుకూలంగా చేసుకొని టార్గెట్ చేయొచ్చు, లేకపోతే వాళ్ళు మనల్ని టార్గెట్ చేస్తున్నారంటే మన గురించి ఆన్లైన్లో కానివ్వండి, మన గురించి ఫుల్ కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాత మనం ఎక్కడ బకరా అవుతున్నాం వాళ్ళకి అనేది గుర్తుపెట్టుకో. అది వాళ్ళని సైకాలజీకి, మన సైకాలజీకి వాళ్ళు అనుకూలంగా రియాక్ట్ అవుతారనమాట. అదే వెంటనే ఆ 4 days 5 days ఆగి పలానా నేను ఎయిర్పోర్ట్కి వచ్చేస్తున్నాను, మేము రెడీ అవుతున్నాం అది ఇది అంటారు. సో అన్న తర్వాత మనం ఏమనాలి, ఎయిర్పోర్ట్కి వస్తుంటే మీ ఫోటోలు పంపించండి, ఫొటోస్ పంపిస్తారు. మనం ఏమంటాం, పాస్పోర్ట్లు పంపించండి, పాస్పోర్ట్స్ పంపిస్తారు. అవి ఒరిజినలా డూప్లికేటా అనేది కూడా ఉండదు. అక్కడ మళ్ళీ మేము ఎంటర్ అయిన తర్వాత అక్కడి నుంచి ఒక ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ లాగా ఏమంటారు, టెర్మినల్ 1లో ఉన్న ఎయిర్పోర్ట్ అధికారి చేత కూడా మాట్లాడిస్తారంటే అంతగా ప్లాన్ చేస్తారు వాళ్ళు. ఆమె ఎయిర్పోర్ట్ అధికారి కాదు, అది ఒరిజినల్ సర్టిఫికేట్ కాదు, అది ఒరిజినల్ కాదు. ఇలా ఉంటాయి కొన్ని స్కామ్స్. ఒకళ్ళైతే సాగదీసి సాగదీసి, కొంతమంది అయితే సాగదీసి సాగదీసి కొన్నాళ్ళ తర్వాత ఇది వెంటనే 10 డేస్లో అయిపోతుంది అనుకోము, 10 డేస్లో టార్గెట్ చేస్తారు. ఆ టార్గెట్లో ఏంటంటే, ఆ టార్గెట్లో మీరు కూడా ఉన్నారా, లేకపోతే పలానా పార్సిల్ వచ్చింది మీ ఇంటికి, కొరియర్ వచ్చింది, కొరియర్ కింద కట్టాలి, లేకపోతే మీ ఏటీఎం నంబర్ చెప్పండి, మీ బ్యాంక్ అకౌంటు చేంజ్ అవుతుంది, లేకపోతే సంథింగ్ సంథింగ్ ఏవో వస్తాయి, ఏటీఎం మీ బ్యాంక్ అకౌంట్ క్లోజ్ అవుతుంది, లేకపోతే మీ బ్యాంక్ అకౌంట్ అమౌంట్ మేము బ్యాంక్ నుంచి కాల్ చేస్తున్నాం, పలానా మీ బ్యాంక్ మీ అకౌంట్కి ఇలా ప్రాబ్లం ఉంది, ఇలాంటివి ఏవో సంథింగ్ సంథింగ్ చేసేసి వాళ్ళ టార్గెట్ ఏంటంటే మెయిన్గా వచ్చేసి మనీ. మనీ కష్టపడందే ఎవరికి మనీ రాదు, కష్టపడితేనే వస్తుంది. కష్టపడకుండా ఏది ఎవరి నుంచి ఆశించడం కూడా చాలా తప్పు. నేనే ఉన్నాను ఇప్పుడు, నా కంపెనీలో ఎంప్లాయీస్ ఉన్నారు. నిజం చెప్పాలంటే వాళ్ళకి 15 డేస్ ట్రైనింగ్ అయింది. 15 డేస్ ట్రైనింగ్ అయితే కనీసం వాళ్ళు ఏమన్నా వర్క్ చేశారా, నేర్చుకున్నారంటే నేర్చుకోవటం ఉండదు, ఏముండదు, తినడం, కబుర్లు చెప్పుకోవటం. వాళ్ళలో ఒకళ్ళిద్దరు జెన్యున్గా కొంచెం కష్టపడతారు 1 అవర్ 2 అవర్. వాళ్ళకి ఏంటి 3 మంత్స్ ట్రైనింగ్ పీరియడ్ యాక్చువల్గా. ఆ 3 మంత్స్ ట్రైనింగ్ పీరియడ్లో ట్రైనింగ్ పీరియడ్కి మనం మనీ ఛార్జ్ చేస్తాం. మనీ ఛార్జ్ చేసినా బయట వాళ్ళ ఫ్యామిలీ అడుగుతున్న దాన్ని బట్టి, లేకపోతే వాళ్ళు అడుగుతున్న దాన్ని బట్టి వాళ్ళంతా కలిసి ఒక మీటింగ్ వేసేసుకొని ఏం చేసుకుంటారంటే వాళ్ళు మనీ మనం ఊరకెందుకు చేయాలి. మనిషి మైండ్ ఎంత డెవలప్ అయిందంటే ఒక ఓనర్ని కూడా, ఆ ఓనర్కి మనం ఎదురు తిరిగితే మనకు ఆ శాలరీస్ రావేమో, అది ఉండదు ఫస్ట్. అసలు మనం కష్టపడి మనం పని చేస్తే మన మనీ మనకు వస్తుంది. అది అనేది ఉంటే మన వల్ల కంపెనీకి ఏదన్నా ఉపయోగం ఉందా, మన వల్ల కంపెనీ ఏమన్నా నష్టపోతుందా, లేకపోతే మనకు మనమే ఏమన్నా కంపెనీకి నష్టం చేస్తున్నామా. నువ్వు నిజంగా కష్టపడు, నిజంగా ఆశించు, అది నీకు దక్కుతుంది. నిజంగా కష్టపడి ఇప్పుడు కాదు ఎప్పటికైనా ఆ రూపాయి నీతే నిజంగా కష్టపడితే. సో ఇలా ఉంటాయి కొన్ని. సో వాళ్ళ ఇంటికి వచ్చి గొడవ చేశారు, అల్లరి చేశారు, గందరగోళం చేశారు, పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. నేను వాళ్ళని అడిగింది ఒకే ఒకటి, జాయినింగ్ అప్పుడు ఏం అడిగానంటే ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి. ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇవ్వకుండా ఏం చేశారంటే డూప్లికేట్ డాక్యుమెంట్స్ అన్నీ పెట్టారు. వాళ్ళని పాయింట్అవుట్ చేయాలని చెప్పట్లేదు. నేను దీనివల్ల ఆల్మోస్ట్ 1 year business loss అయ్యాను, ప్లస్ చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను.
సో వాళ్ళకి తెలియాల్సింది ఏంటంటే, ఎప్పుడైనా మనం కష్టపడింది ఎవరి రూపాయి ఇవ్వరు. వాళ్ళు కూడా ఏదో కుప్పలు కుప్పలు ఉండి ఓనర్ అనేవాళ్ళు మేబీ లక్షాధికారులు కోటీశ్వర్లు డబ్బులు ఉండి కుప్పలు కుప్పలు పెట్టుకొని చేయవచ్చు. వాళ్ళు కూడా ఈవెన్ నువ్వు పని చేయకపోతే డబ్బులు ఇవ్వరు, ఎవరైనా ఇవ్వరు. ఈవెన్ మనం కూలి పనికి వెళ్ళినా కష్టపడింది పని చెయ్యంది ఎవ్వడు డబ్బు ఇవ్వడు. నేనైతే కష్టపడకుండా ఒక రూపాయి ఇవ్వను, అది నిజం. ఎందుకంటే నేను ఎంత కష్టపడ్డాను, నా కష్టపడ్డా నాకు ఒక్కొక్కసారి రూపాయి దక్కకపోతుంటే ఆ బాధ నాకు తెలుసు కాబట్టి కష్టపడని వాడికి అసలు అడిగే హక్కు లేదు నా ఉద్దేశంలో అయితే. సో అలాగే ఈ స్కామ్స్ కూడా అలాగే ఉంటాయి. వాడు మేము కాల్ చేస్తున్నాడు అంటే వాడికి ఏదో ఉపయోగం ఉంది, కాల్ చేస్తున్నాడు. పలానా మీకు ఎందుకు ఇస్తారు ఎవరైనా ఊరికే డబ్బులు డబ్బులు లక్షలు లక్షలు కోట్లు కోట్లు కోట్లు, నీకేమన్నా ట్రస్ట్ ఉందా ఇంకేమన్నా ఉందా? ట్రస్ట్ ఉన్న వాటిని సైతమే బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని సైతమే ఇరికిస్తున్నారు ఇలాంటి స్కామ్స్లో. సో గుర్తుపెట్టుకోండి, ఎవరైనా ఆన్లైన్ స్కామ్స్ కానివ్వండి, ఆఫ్లైన్ స్కామ్స్ కానీ తావివ్వకండి. మీ జీవితంలో ఎంటర్ అయ్యి మీ జీవితాన్ని నాశనం చేసిన, అంటే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య రిలేషన్ డిస్టర్బ్ అవ్వచ్చు ఇలాంటి వాటికి, కాకపోతే అన్నా చెల్లెళ్ళ మధ్య గొడవ రావచ్చు, అమ్మా నాన్నలో పోట్లాడవచ్చు. సో ఇలాంటి వాటన్నిటిలోనూ ఇరుక్కోకుండా మీ అందరికీ నేను చెప్పేది ఒకటే ఏంటంటే, ఏ స్కామ్స్ వేటి జోలి వెళ్లకుండా ప్రశాంతంగా మీ పని మీరు హానెస్ట్గా చక్కగా మనస్ఫూర్తిగా చేయండి. అప్పుడు దేవుణ్ణి అడగండి, ప్రతిఫలం ఇస్తాడు. మన గురించి ఎవరో బ్యాడ్గా చెప్పుకుంటున్నారు, మనకి ఇంకా పని రాలేదే, నేర్చుకోండి, కష్టపడండి కష్టపడండి కష్టపడండి. వన్ డే మీరు కూడా గెట్ ఇన్ అవుతారు. సపోజ్ గవర్నమెంట్ జాబ్కు ట్రై చేస్తున్నాం, ఫస్ట్ అటెంప్ట్లో రాలేదు, నేను ఫస్ట్ అటెంప్ట్ ట్రై చేశాను నాకు రాలేదు అని చెప్పి నువ్వు కోర్టుకి వెళ్ళి కేసేస్తావా? ఏవు కదా. సో అలాగే కష్టపడి పని చేయండి, దాన్ని దేవుడికి అప్పగించండి. గాల్లో దీపం పెట్టి దేవుడా దేవుడా అంటే అది ఆరిపోకుండా ఉండదు. గాల్లో దీపం పెట్టకుండా చక్కగా నీళ్ళలో పెట్టుకొని, చక్కగా ఎక్కడ వెలుతురు అవసరం అక్కడ పెట్టుకొని కష్టపడు జెన్యున్గా, ఆ ఫలితం కంపల్సరీ నీకు దక్కుతుంది. ఇదండి నేను ఈరోజు మీకు ఇచ్చే మెసేజ్. పెద్ద పెద్ద వాటి గురించి నేను మాట్లాడదలుచుకోలేదు, కానీ ఇది ఎందుకంటే చాలా తెలియకుండా తెలిసి తెలియక చేసే మిస్టేకులు కొన్ని ఉంటాయి, తెలిసి చేసే మిస్టేకులు కూడా ఉంటాయి. ఎందుకంటే డబ్బు అంటే ప్రతి ఒక్కడికి ఆశ, ఆశ లేని వాడు ఎవ్వడూ లేడు. సో చక్కగా మీరందరూ మీ కష్టాన్ని నమ్ముకొని, మీ కష్టాన్ని మాత్రమే నమ్ముకోండి. దేన్ని కూడా మీరు కష్టపడకుండా ఆశపడవద్దు. ఎయిదర్ మీకు ప్రాబ్లమ్స్ వచ్చినా ఏ వచ్చినా దేవుడు అనేవాడు నిజంగా ఉంటే మనకి మాత్రమే హెల్ప్ చేస్తాడు. ఏదో ఒక టైంలో ఆ ప్రతిఫలం దక్కుతుంది. ఈవెన్ నువ్వు పులిబోన్లోకి వెళ్ళినా సరే ఆయన మిమ్మల్ని రెడీగా కాపాడటానికి రెడీగా ఉంటాడు. సో అందరు వెళ్ళే దారిలో మనం వెళ్తామా, లేకపోతే మనకంటూ ఒక దారి ఎంచుకుంటామా అనేది ఇక్కడ ఫిక్స్ అవుతుంది మన మైండ్లో. హార్ట్ ఏది చెప్తే మనసు అది చేస్తుంది. సో మీ మైండ్ని మీరు ఎలా కంట్రోల్ చేసుకుంటారు? కష్టపడి పనిచేసేసి ప్రశాంతంగా కాలాన్ని సాగించండి. మనకున్న దాంట్లో తృప్తిగా, లగ్జరీ కాకపోయినా హ్యాపీ హ్యాపీ ముఖ్యం. మీరు ఏ పని చేసినా కష్టపడినా మీరు చేయాల్సింది ఏంటంటే సంతోషంగా ఉండాలి. ఆ సంతోషం అనేది ఎప్పుడు వస్తుందంటే మన కష్టాన్ని మనం తిన్నప్పుడు మాత్రమే వస్తుంది. So thank you for watching అండి. Thank you. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, మీకు కనుక నా ఛానల్ నచ్చితే, నా వీడియోస్ నచ్చితే, నా కంటెంట్ నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ విలువైన కామెంటు మరిన్ని వీడియోస్ చేయడానికి ప్రోత్సాహాన్ని ఇస్తుంది. సో ఇంకొకసారి చెప్తున్నాను ఏంటంటే స్కామ్స్లో ఎవ్వరు దూరొద్దు, మనీ ఎవ్వరు నష్టపోవద్దు. ఇంకొకటి లోన్స్ రూపంలో కూడా చాలామంది మిమ్మల్ని టార్గెట్ చేస్తారు. సో మన కష్టాన్ని వాళ్ళు అనుకూలంగా మార్చుకుంటారు. సో ఎవ్వరు ఏ మిస్టేక్ చేయొద్దు. ఏదన్నా పని చేస్తున్నప్పుడు లోయాలిటీగా రాయల్గా చేయండి, అది కంపల్సరీ ఉంటుంది. లోయాలిటీగా రాయల్గా చేయకుండా వాళ్ళు వచ్చి నీ ఇంటి ముందు నుంచొని నిన్ను డిమాండ్ చేసి నిన్ను ఏమి చేసినా కానీ దేవుడు అనేవాడు చూసుకుంటాడు. నీకు నిజం అనిపించింది మాత్రమే చెయ్యి. వాళ్ళేదో అంటున్నారు, వీళ్ళేదో అంటున్నారు, వాళ్ళ కోసం వీళ్ళ కోసం నువ్వు పరిగెత్తాల్సిన అవసరం లేదు. దేవుడు తెలుసు కాబట్టి ఈరోజు అనుకున్నవాడు రేపు నువ్వు ఎదురు తిరిగితే సైలెంట్ అయిపోతాడు. ఎందుకంటే నీ వైపు తప్పు లేకపోయినా కొన్నిసార్లు కండిషన్స్ నిన్ను గేలి చేయొచ్చు, హేళన చేయొచ్చు. అలాంటి సందర్భాల్లో కూడా ఒక్క మాట మీదే ఉండు, మాట తప్పకు. సో ఇదండి. Thank you for watching. Thank you so much.